ఎస్, ఇప్పుడు మనతో అయితే టీపీసీసీ ఉపాధ్యక్షురాలు kota neelima గారు ఉన్నారు. బో ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది. బోనాల జాతర అంగరంగ వైభవంగా మన బల్కంపేట అమ్మవారి ఆలయంలో అయితే జరుగుతుంది. మరి ఈ వేడుకలు ఎలా జరుగుతున్నాయి, వేడుకల కోసం ఏర్పాట్లు ఏ విధంగా చేశారు, ఇవన్నీ అడిగి దగ్గరుండి మరీ తెలుసుకుంటున్నారు నీలిమ గారు. మరి ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
సో చాలా సంతోషంగా ఉంది. సో ఒక గొప్ప స్థానంలో ఉండి మీరు భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని ఏర్పాట్లు ఎలా జరగాలి అని కూడా దగ్గరుండి మరి పర్యవేక్షిస్తున్నారు. సో ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగా జరుగుతున్నాయి. మాతో పాటు మన బోర్డ్ చైర్మన్ గారు కూడా ఉన్నారు. మీరు చూస్తున్నారు పొద్దు నుంచి, అంటే గుడి ఓపెన్ అయినప్పటి నుంచి, అలంకరణ మొదలైనప్పటి నుంచి మొత్తం బోర్డ్ చైర్మన్ కానీ, అలాగే మా ఇక్కడ ఉన్న సీనియర్ నేతలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ బల్కంపేటలో ఉన్న సీనియర్ నేతలను కూడా మీరు చూస్తున్నారు ఇక్కడ. వీళ్ళందరూ ఈ టైంలో ఇక్కడ చాలా యాక్టివ్గా ఉంటారు. ఇది ఎందుకంటే ఆషాఢ మాసం బోనాలు మనందరికీ స్పెషల్. మన ఇంట్లో ఒక ఉత్సవం, అలాగే గుడిలో ఒక ఉత్సవం. మా అదృష్టం ఏంటంటే సనత్ నగర్లో చాలా మంచి గుళ్ళు, అమ్మవారు ప్రత్యక్షంగా ఉన్న గుడులు రెండు మూడు ఉన్నాయి. దీని మూలంగా ఆషాఢ బోనాలు అంటే మా మొత్తం సనత్ నగర్లో ఒక పండగ వాతావరణం ఉంటుంది. అలాగే ఆడపడుచుల కోసం నేను కూడా బోనాలు తీసుకెళ్తాను కాబట్టి నాకు స్పెషల్ ఇంట్రెస్ట్ దీంట్లో.
భక్తుల క్రౌడ్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు కనిపిస్తాయి కళ్యాణ మహోత్సవం దగ్గర నుంచి బోనాల జాతర వరకు. మరి ఆ క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం ఎలాంటి ఏర్పాట్లు?
ఎందుకంటే మనం ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నాం కాబట్టి ఒక ఒక సిస్టమ్ ఉంది, ప్రొసీజర్ ఉంది దీనికోసం. ఎస్ఓపీస్ అంటారు చూడండి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. మన జిహెచ్ఎంసీ దగ్గర కానీ హెల్త్ కానీ అలా ఒక పద్దెనిమిది పంతొమ్మిది లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఏవైతే ఈ ప్రిపరేషన్స్లో పార్టిసిపేట్ చేస్తాయి. మేమందరం సహకరిస్తాం, స్థానికులం, అలాగే సనత్ నగర్ ఇన్ఛార్జ్ రూపంలో కూడాను మేము సహకరిస్తాం. ఇప్పుడు ఇవాళ మీరు చూస్తుంటారు ఇక్కడ కూడా పొద్దున క్యూ లైన్స్ ఉన్నాయి. కానీ మే నేను ఇప్పుడే ఆ భక్తులతో అందరితో కలిసి వచ్చాను. వాళ్ళనేది ఏంటంటే పది పది నిమిషాల కంటే ఎక్కువ నుంచోవాల్సిన అవసరం లేకుండా చక్కగా వెంట వెంటనే మాకు దర్శనము అలాగే బ్లెస్సింగ్స్ వస్తున్నాయి కాబట్టి we are very happy అంటున్నారు. మేము ఎప్పుడూ నిరంతరం ఇక్కడే ఉంటాం ప్రతి నిమిషం. ఎందుకంటే మహంకాళి అమ్మవారి టెంపుల్ కూడా సనత్ నగర్లోనే వస్తుంది. అక్కడ కూడా మీకు తెలుసు లష్కర్ బోనాలు అనేది ఎంత ఫేమస్. సో నేను అలా ఇంకో చోటుకి ఏమన్నా వెళ్తే మా నేతలు, అలాగే మా కాడర్, అలాగే చైర్మన్ గారు వీళ్ళందరూ చూసుకుంటున్నారు. ఇక్కడ ఒక ఈఓ కూడా స్పెషల్గా అపాయింట్ అవ్వడం జరిగింది ఇదే ఫెస్టివల్ కోసం అని, కళ్యాణోత్సవం ఒకటో తారీఖున కాబట్టి ఆయన కూడా చాలా బాగా యాక్టివ్గా చూస్తున్నారు. మా ప్రయత్నం అమ్మవారి ఆశీర్వాదం ప్రతి వారికి ఉండాలి అని, అమ్మవారి దర్శనం చాలా బాగా ప్రతి వారికి అవ్వాలని, సో అది నెరవేర్చడానికి అన్ని రకాలుగా కృషి చేస్తున్నాం.
Thank you so much.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.